శివరాత్రి మరియు మహాశివరాత్రి రెండు శివుని గౌరవార్థం జరుపుకుంటారు. అయితే శివరాత్రి ప్రతి నెల వస్తుంది, మహాశివరాత్రి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. శివరాత్రి రెండు పదాలతో రూపొందించబడింది. శివ అంటే శుభం మరియు రాత్రి అంటే రాత్రి. కాబట్టి శివరాత్రి అంటే మంచి రాత్రి. శివరాత్రి మరియు మహాశివరాత్రి రెండు హిందూ పండుగలు వేర్వేరు నెలలు మరియు రోజులలో జరుగుతాయి. మహాశివరాత్రి అనేది శివుని గొప్ప రాత్రి మరియు ఫాల్గుణ మాసంలో సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరుపుకుంటారు. ఒక సంవత్సరంలో జరిగే 12 శివరాత్రులలో మహాశివరాత్రి చాలా ముఖ్యమైనది. శివరాత్రి ప్రతి నెల వస్తుంది మరియు కృష్ణపక్షంలోని చతుర్దశి తిథిలో వస్తుంది. కాబట్టి ప్రతి చంద్రమాసంలో 14వ రోజు శివరాత్రి. మహాశివరాత్రి ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రి ఉపవాసం రోజున శివునితో పాటు పార్వతీదేవిని పూజిస్తారు. పురాణాల ప్రకారం ఫాల్గుణ మాసం అంటే మహాశివరాత్రి కృష్ణపక్ష చతుర్దశి నాడు శివుడు మరియు పార్వతీ దేవి వివాహం చేసుకున్నారని చెబుతారు. మహాశివరాత్రి సందర్భంగా శివుడు తన ప్రసిద్ధ ఆనంద్ తాండవ్ నృత్య లేదా సృష్టి మరియు విధ్వంసం యొక్క నృత్యనాటకాన్ని ప్రదర్శించాడని కూడా చెప్పబడింది. మరొక పురాణం ప్రకారం ఈ రోజు సముద్ర మంథనానికి సంబంధించినది. సముద్ర మంథన్ లేదా సముద్ర మథనం సమయంలో దేవతలు మరియు అసురులుగా విభజించబడిన సముద్రం నుండి వివిధ సంస్థలు ఉత్పత్తి చేయబడ్డాయి. ఈ ప్రక్రియలో ఇతర వస్తువులతో పాటు విషం యొక్క కుండ కూడా ఉత్పత్తి చేయబడింది. విషాన్ని అంగీకరించడానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఆ తర్వాత శివుడు విషాన్ని మింగి తన మెడలో నిల్వ ఉంచుకున్నాడు. దాని కారణంగా అది నీలం రంగులోకి మారింది. అందుకే శివుడిని నీలకంఠ అని కూడా పిలుస్తారు. చికిత్సలో భాగంగా రాత్రంతా మేల్కొని ఉండాలని శివ్కు సూచించారు. నృత్యాలు మరియు సంగీతం ద్వారా అతన్ని మేల్కొల్పడానికి దేవతలు అతనిపై నిఘా ఉంచారు. అప్పటి నుండి భక్తులు మహాశివరాత్రి రోజున రాత్రంతా పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ జాగరణ చేస్తూ ఉంటారు. ఈ రాత్రి మరియు పగలు మేము విధ్వంసం యొక్క దేవుడిని గౌరవిస్తాము మరియు తద్వారా సృష్టి యొక్క కొత్త చక్రాన్ని ప్రారంభిస్తాము. ఈ రోజు రుద్రాభిషేకం చేస్తే భక్తుల ప్రతి కోరిక నెరవేరుతుందని చెబుతారు. ఈ రోజును దేశం అంతటా ప్రపంచవ్యాప్తంగా గొప్ప భక్తి మరియు భక్తితో జరుపుకుంటారు. శివరాత్రి ప్రతి నెల కృష్ణపక్షం చతుర్దశి తిథి నాడు శివరాత్రి జరుపుకుంటారు. ప్రతి చాంద్రమానంలో 14వ రోజు అంటే అమావాస్య. అమావాస్యకి ఒకరోజు ముందు వచ్చే రోజును శివరాత్రి అంటారు. సరళంగా చెప్పాలంటే ఇది అమావాస్యకు ముందు రోజు కూడా. దీనిని ప్రదోష్ లేదా మాసిక్ శివరాత్రి అని కూడా అంటారు.
శ్రావణ మాసంలో ప్రదోషం వచ్చినప్పుడు బడి శివరాత్రి లేదా సావన్ శివరాత్రి జరుపుకుంటారు. మాసిక్ శివరాత్రి నాడు శివుడు లింగం రూపంలో పూజించబడతాడు. ఇది అగ్ని శక్తితో పాటు శివుడు మరియు శక్తి కలయికను సూచిస్తుంది. పగలు మరియు రాత్రి సమయంలో Om Namaha Shivaya అని పఠించడం భక్తుని మనస్సు మరియు శరీరానికి మేలు చేస్తుంది. వ్రతం పాటించే స్త్రీలు తమ కోరికలు తీర్చుకుంటారు. వివాహిత స్త్రీలు తమ భర్తలు మరియు కుమారుల జీవితం బాగుండాలని శివరాత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆచారాలు: భక్తులు జాగరం చేస్తారు లేదా రాత్రంతా మేల్కొని భజనలు పాడుతూ ఉంటారు. పగటిపూట వారు త్వరగా స్నానం చేసి పవిత్రమైన ఆకుపచ్చ రంగు దుస్తులను ధరిస్తారు మరియు శివలింగానికి ప్రార్థన చేయడానికి సమీపంలోని శివాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలలో శివలింగాన్ని తేనె మరియు పాలతో స్నానం చేయడం కూడా వేడుకలలో ఉంటుంది. భక్తులు బిలవపత్రం, ఏగిల్ మార్మెలోస్ సమర్పించి శివలింగానికి అభిషేకం చేస్తారు. శివులు తమ నుదిటిపై పవిత్ర విభూది యొక్క మూడు సమాంతర చారలను పూస్తారు. ఈ తిలకం శివుని మూడు కళ్లకు ప్రతీక మరియు స్వచ్ఛతను సూచిస్తుంది. శివ భక్తులు కేవలం పండ్లు, పాలు మరియు ఆహారాన్ని మాత్రమే త్వరితగతిన ఫిర్యాదు చేసే పదార్థాలతో తీసుకుంటూ ఉపవాసం ఉంటారు. లక్షలాది మంది శివభక్తులు ఉన్నారు మరియు శివరాత్రి నాడు శివుడిని హృదయపూర్వకంగా మరియు ఆత్మతో పూజించే ఏ వ్యక్తి అయినా తన పాపాలను పోగొట్టుకుని మోక్షాన్ని పొందుతాడని వారందరూ నమ్ముతారు. హిందువులందరూ భారతదేశంలోని తమ ప్రియమైన దేవుడైన శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి సిద్ధమవుతారు. హిందువులు శివరాత్రి రోజున శివుడిని పూజించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఎందుకంటే శివుడిని భక్తితో మరియు చిత్తశుద్ధితో పూజించడం వల్ల భక్తుడు గత పాపాలను పోగొట్టుకుంటాడని నమ్ముతారు.